వచ్చిండు వచ్చి అమ్మాయిని వీళ్ళు అని చెప్పి చెప్తుండు ఆ అమ్మాయిని వీళ్ళు నేను మాట్లాడతా వాళ్ళు ఇల్లు ఏడుంది యూపీ యూపీ అని చెప్పి వెళ్ళి పెడుతు అరే నిజంగా ఇగో మాట్లాడు రాడు రాడు అనుకుంటా ఎవరా నువ్వు ఎప్పుడు రాననుకున్నారా రాలేను అనుకున్నారా ఏంద్రా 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 ఎవరా పిల్ల మొత్తం నువ్వు ఎందుకైనా పిల్లలు నాతో ఎప్పుడేమన్నా అసలు ఏం నీకు తెలుసా అంకుల్ నాకు తెలుసు వాళ్ళు ఇల్లు తెలియదు కదా తెలుసు పెట్టినాడు ఇల్లు అంటా చూపివా అరే అంకు ఇంద్రా బాలకే నీకెందుకు

వెల్కమ్ బ్యాక్ టు పరేషాన్ బాయ్స్ వన్ ఇవాళ వచ్చేసి ఏంటంటే మీ అందరు షాక్ అవుతారు బెనర్ వాళ్ళ డాడీ అన్నమాట సో రీసెంట్ గా ఒక అమ్మాయితో తిరుగుతుండ అంకుల్ మీ కొడుకు చూసిరు కదా కదా ఇవాళ ఏంటంటే నిన్న మా ఇంట్లో వచ్చి మా వైఫ్ తో నాకు లొల్లి పెట్టిండు నేను ఒక అమ్మాయితోని తిరుగుతున్నా అది అని చెప్పి తప్పు ఇవాళ ఏం లేదు మీరు నాకు సపోర్ట్ ఇవ్వాలా రివెంజ్ తీసుకోవాలా మీరు అసలు అట్లెట్లా అమ్మాయి తెలుసా మీకు ఆ తెలుసు ఎవరు అమ్మాయితో తిరుగుతున్నాడు కానీ తిరుగుతాను ఎన్నిసార్లు చెప్పినా కూడా మళ్ళీ తిరుగుతున్నాడు ఏం చాలా నాకు అర్థమవుతా లేదు హెడేక్ అయిపోయింది మాకు మందు దాని సిర్రాడేసేండి సో గైజ వద్దు మంచి పిల్లని చూసి చేస్తాం అంటే కూడా అవుతలేడు వాడు ఆ అమ్మాయి కావాలంటు అదే అమ్మాయి కావాలి కావాలంటుండీ ఏం అంటే నెత్తి వస్తుంది మాకు ఇంట్లో సో గైజ్ ఇప్పుడు ఏం లేదు ఇది బెనర్ మీద రివెంజ్ అనమాట సో అంకుల్ ఎప్పుడుకి ఏ అమ్మాయితో కూడా వద్దు ఏదున్నా అరేంజ్ మ్యారేజ్ చేయాలని అంకుల్ కోరిక అనమాట సో ఏంటంటే లవ్ మ్యారేజ్కి ఎక్కువ సపోర్ట్ చేయడు ఎందుకంటే చాలామంది లవ్ మ్యారేజ్ చేసుకొని బాధపడతారు కదా సో అట్లా సఫర్ కావద్దని అంకుల్ అనమాట అంకుల్ చెప్పడం అది సో ఏం లేదు ఇవాళ బెనర్ మీద నెక్స్ట్ లెవెల్ రివెంజ్ కాబోతుంది సో వీడియో విషయం చేయండి మీ అందరికీ ఎంటర్టైన్మెంట్ జైనింగ్ గురించే ఇంట్లో ఎట్లా ఉంటాడో అట్లా ఒకసారి మీకు అందరికి సంతోషం చేయని ఇది చేస్తున్నా మీరు పట్టించుకోకండి ఇది అస అంకుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తున్నా అనమాట ఇంట్లో రియాలిటీగా ఎట్లా ఉంటాడో అట్లా ఇవాళ బెనర్తో ఉంటాడనమాట సో వీడియో లేకుండా ఎట్లా సార్లు చెప్పినారా తిరుగు ఏం చిన్న నిన్న చిన్న ఉన్నప్పుడు కొట్టారు మన పెద్ద కొడతారా పెద్దోని కొట్టాలి పర్లేదు కదా హలో మళ్ళీ బెనర్ మీ డాడీ ఇంటికొచ్చిండు నా దగ్గరికి ఫుల్ లొల్లు పెడుతుండు ఆ అమ్మాయి అమ్మాయికి విలువ అంటుండ్రు ఆ అమ్మాయికి నేను ఎట్లా విలువన వచ్చిండు వచ్చి అమ్మాయిని విలువ అని చెప్పి చెప్తుండు ఆ అమ్మాయిని విలువ నేను మాట్లాడతా వాళ్ళు ఇల్లు ఏడుంది యూపీ యూపీ అని చెప్పి లొల్లు పెడుతున్నాడు అరే నిజంగా ఇగో మాట్లాడు రాడు రాడు అనుకుంటా అరే నువ్వు ఎప్పుడు రాను అనుకున్నాడు అనుకున్నారా ఏమ్రా నీ పని తిరుగుడైన రా నా పని నాకు అర్థం కాదు ఎప్పుడు చూడు నీకు అసలు ఉంటలేవు బండి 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 ఇప్పుడు బండు కావాలను ఇప్పుడు బండి అనికా పిల్ల కావాలంటావురా నువ్వు కాదు నాయన ఇప్పుడు నువ్వు చేసే లెక్కలు మన్ కొన్ని మంచుని కానీ దాని ఎంబడి కొన్ని చెడు లెక్కలు చేస్తున్నావు ఏదో అమ్మాయి నెంబర్ తిరుగుతున్నావు మేము నీకు చూస్తాం పెళ్లి చేస్తాం అనే దాకా నీకు ఓపిక లేకుండా ఇష్టం వచ్చినంత తిరుగుతాను పద్ధతి అని అయితే నువ్వు తగ్గొద్దు నువ్వు వెనకడుకోవద్దు మ్యాటర్ ఏంటో తెలిపోవాలి తెలిపోవాలి ఏంటో చెప్పి ఇప్పుడు అమ్మాయి వీడియో చూసి ఇప్పుడు అందరు అడుగుతుండ్రు నన్ను ఆ అమ్మాయి వాళ్ళు ఇల్లు ఊపిమంటు ఇప్పుడు నువ్వు కొంచెం వీడికి రా ఇక్కడ స్కూల్ దగ్గర ఉన్నా ఇడికిరా రా ఆయన ఇల్లు ఇల్లు ఊపి ఇల్లు ఊపి అంటే అరే నేనేం చేయాలా ఇల్లు ఊపి ఇల్లు ఊపి అంటున్నావు నేనేం పుల్లలు పెట్టు నువ్వు పెట్టుడు మస్త అయింది నువ్వు అమ్మాయి ఇల్లు చూపిస్తావా వాళ్ళ ఇంటి ఇంటికి పోయి వాళ్ళ అమ్మతోనే మాట్లాడు నువ్వు అప్పటిలాంటికి రాలాడతా లేకపోతే ఎంజాయ్ అవుతుంది వాడు వచ్చినాక ఎంత ఎంజాయ్ అవుతుంది నేను ఎడా చెప్పాల కోళ్ళు వానికి వానికి అడగాల మీరు నాకేడా తెలుసు ఇల్లు ఏం రామ్రా ఎవరా పిల్ల కూ కా నాకు నేను పిల్ల ఎవరా పిల్లవాళ్ళ ఇంటికి నన్ను నేను వాళ్ళ పిల్లలతో మాట్లాడతా వాళ్ళ అమ్మ నాయన మాట్లాడుతావు మీరు ఏం మాట్లాడుతున్నారు మీకు ఏమన్నా అర్థమవుతుందా ఎట్లా నీతో తిరుగుతుంది నువ్వు ఎట్లా ఆమెతో తిరుగుతావు ఏమన్నా రేపడుతున్నావు ఇమ్రాన్ ఇమ్రాన్ అడుగుతా పోయి

మా ఇంట్లో కూడా చెప్పుడు మాట్లాడి కొడతాడనా కొడతాడు అంకుల్ బ్లాక్మెయిల్ చేస్తాడు మాట్లాడతా ఇల్లంటా చూపించి అయిపోతుంది ఇల్లు అయిపోతుంది అంటే తెలుగు అమ్మాయిలతో తిరుగుతున్నా అవుతున్నా ఇట్లా చెప్పు చెప్పుడు చూపించా కదా చెప్పినప్పు చెప్పినట్లయి బండి మీద పడిపోతే బాధ్యత నేను పెట్టింది మంచిగా మీకు తెలిసింది చెప్పలేము ఏంది నువ్వు దేవుడా ఇష్టం వచ్చినట్టు నడుతూ ఏమి కానీ ఎన్నికల మెల్లనే పోతున్నాడు నువ్వు ఆగిపోయి అన్న ఏంది వీడియో తీస్తున్నావు అంటే ఇది అని చెప్పేసి

అవును మాట్లాడుకుంటున్నాం కదా మధ్యలో నీ ఏంట్రీ ఎందుకు నువ్వు చెప్పాల ఆడపిల్లని వేసుకొని తిరగడం గురించి నువ్వు ఎంత మంటని తిరుగుతారా నువ్వు మాట్లాడుతున్నావు అదా నువ్వు అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి చివరికి నా తెలుసు నాదైపు వస్తావు నువ్వు మళ్ళా

అది పది మంది బెన్నర్ని చూసి పది మంది మంచి అరే ఎంత మంచి మంచోడు బెన్నర్ లెక్కలు చేస్తున్నాను చేస్తుండీ చూసి వీడియో పెట్టి మొత్తం వైరల్ చేసి సరే ఒక మాట నేను ఇప్పుడు ఒక అమ్మాయితో ఈమ్రాన్ ఆ ఫోటో చూసినాక నేను ఇమ్రాన్ చేసిన అసలు ఏంది ఇమ్రాన్ ఆ పిల్లని తీసుకొని అంత స్పీడ్ గా పోతున్నాడు వాడు ఏమో ఎవరైనా ఈయన ముంగ నేను కూడా నీళ్ళక నడిపేలాగిపోతా ఇప్పుడు ఇప్పుడు నువ్వు బండి నువ్వు ముందు పోతున్నావు నేను నీతో రావచ్చు కానీ నేను నేను అంతే స్పీడ్ నువ్వు అంతే స్పీడ్ ఏమైనా అవుతుందా నేను ఆగిపోయినా నువ్వు ఎందుకు అమ్మాయిని కూర్చోబెట్టి ఎందుకు బగాయిస్తావు ఫైనల్ గా మీరు మీరు ఇమ్రాన్ వచ్చి నేను ఒక్క నిమిషంలో పట్టవచ్చు కానీ

అందుతో నచ్చుకోవ్ అరే నువ్వు అటు దిక్కుంటావు అరే నా కొరక నా కొడకా చెప్పు చెప్పు మాట్లాడుతున్నావు

నువ్వైతే హ్యాపీగా అన్నా బండి మీరే పెట్టుకోరీ మొత్తం మీరే పెట్టుకోరా అవసరం లేదు లేకపోతున్నా పండిపుచ్చి తప్పు పని చేశారు వీడియో షూట్ ఉంటే అంకుల్ వచ్చి చోట్లు అంకుల్ అంకు వచ్చి తీసుకోవడం ఇల్లు చూపేసారి तुछ मला दि

ఇప్పుడు చెప్తున్నాడు అంటే నిన్న తాగుతున్నాడు ఏ నాతో అవసరం లేదు అంతే కదా తాగాలేబద్ధమరా బాబు ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది జీవితం అయ్యో ఫస్ట్ అయితే అప్పుడేస్తే మళ్ళీ తిరిగే చెయ్యబాయ్ నమ్మకం లేదు చిన్నప్పటి నుంచి అంకులు వేరే అమ్మాయిని కూర్చో పెట్టుకోమని

గోవింద గర్ల్ ఫ్రెండ్ గోవిందయ్యందా అయ్య సరే ఓకే వద్దు పిల్లల సంఘం పిల్లల ఆడపిల్లల జోలికే పోదు ఆడపిల్లల జోలికి వరవేరు అప్పని తిరిగినావు కదా అది వద్దు అరేంజ్ మ్యారేజ్ చేసుకో అంతే ఫిక్స్ అరే నేను సరే చూపిస్తా ఫోని చెప్పాలా ఎంతమంది అమ్మాయిలు ఎంతమంది అమ్మాయిలతో మాట్లాడుతారు చూడండి చూపి అరే ఏం లేవు మీ చె వద్దా ఒక్క అమ్మాయితోనే మాట్లాడాలా ఒక్క అమ్మాయి కూడా మేము అరేంజ్ అమ్మాయితోనే మాట్లాడాల నేను కొద్ది అయిపోతా

మొగ్గు పడితే ఏం కాదు ఆడపిల్లలు ఎవరన్నా అక్క అక్క అన్న తమ్ముడు అనేసి కూర్చున్నా కూడా వార్నింగ్ ఇస్తున్నా ఇంకోసారి నువ్వు మాత్రం ఆడపిల్లలు ఎంపడం కూర్చోబెట్టుకుని తిరుగుతున్నా ట్రై నీకు తెలియదానా నీది కూడా తెలుసా బయటికి చెప్తా అన్ని చెప్తాను నీ గురించి బయట పెడతా అరే నీ తెలియదు

మాత్రం చెప్పకుండా నువ్వు మీ డాడీ వచ్చి నిజంగా అనుకున్నావా ప్రాజ్ఞామా ఒక్కోసారి కాళ్ళ హై కాయ్ అందరికి

నాకు మీకు డౌట్ రావద్దు మీ డాడీని పిలిచిన నెక్స్ట్ మీ మమ్మీ కూడా మా వైఫ్ కి చెప్పిన కూడా నేను వీళ్ళతో తిరుగుతున్నా వాళ్ళతో తిరుగుతున్నా అని అందుకే నేను మీ డాడీని మట్టుకున్నాను కరెక్ట్ చా మాకు రాదా ఫస్ట్ నేను కొట్టిన తర్వాత నువ్వు నాకు నేను ఫస్ట్ లోకం చూసిన తర్వాత నువ్వు అర్థమైనా మార్చి మార్చి నన్ను తిడుతూనే ఉన్నారు ఏదో ఒకరోజు నేనేంటో మీకు చూపిస్తాను మంచిగా మంది కాదు ఇగో బండి తీసుకో మళ్ళీ బండి అమ్మాయిని కూర్చోబెట్టద్దు పెట్టదు అరే నేను అయిపోతుంది ఇవాళ ఒకరోజు యాక్టివ్ అని అంకుల్ కోరిక చూస్తాడంట ఇంకా బురద పడుతుంది